Hello friends, welcome to Nazma Swad recipes. పిల్లలు, మా husband mango season అయిపోయి వస్తుంది, మ్యాంగోతో మంచి రెసిపీ ఏదైనా చేసి పెట్టచ్చు కదా అని అడిగితే, వాళ్ళ కోసమే కాకుండా మీరు ఈజీగా ప్రిపేర్ చేసుకునేలాగా ఈరోజైతే నేను మ్యాంగో ఫాలూదాని అయితే ప్రిపేర్ చేశాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అయితే లేట్ చేయకుండా టేస్టీ ఫాలూదాని ప్రిపేర్ చేసుకుందాము. ఒక బౌల్లో 2 స్పూన్లు సబ్జా గింజలు వేసుకుని, కొద్దిగా వాటర్ వేసుకుని సబ్జా గింజల్ని మంచిగా నాననివ్వాలి. సబ్జా గింజలు చాలా తొందరగా నానిపోతాయి కాబట్టి మనం తర్వాత ప్రాసెస్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 కప్పు వాటర్ వేసుకుని వాటర్ మంచిగా బాయిల్ రానివ్వాలి. ఈ విధంగా బాయిల్ వచ్చిన తర్వాత నేను ఇక్కడ మార్కెట్లో దొరికే రెడీమేడ్ సేమియాని అయితే యూస్ చేస్తున్నాను. మనం మార్కెట్లో ఫాలూదా తాగినప్పుడు ఆ ఫాలూదాలో యూస్ చేసే సేమియాని వాళ్ళు ఓన్గా అయితే ప్రిపేర్ చేస్తారు. అలాంటి రెసిపీ కావాలనుకుంటే కంపల్సరీగా నాకు కమెంట్ చేయండి. నేను సేమియాని కూడా ఓన్గా ప్రిపేర్ చేసుకునే రెసిపీని అయితే చూపిస్తాను. అయితే ఈ విధంగా సేమియా సాఫ్ట్గా బాయిల్ అయ్యేలాగా ఈ విధంగా మంచిగా బాయిల్ చేసుకుని, సేమియాని మంచిగా స్ట్రెయిన్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకుని చల్లటి వాటర్ అయితే వేసుకోవాలి. లేకపోతే ఈ విధంగా కొద్దిగా వాటర్ వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మన సేమియా మంచి కూల్గా ప్రిపేర్ చేసుకునేటప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక మిక్సీ జార్ తీసుకుని స్వీట్గా ఉండే 2 medium size mango pieces, half cup milk, 2 table స్పూన్లు షుగరు, కొద్దిగా మ్యాంగో ఎసెన్స్ వేసుకుని స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. పొడవుగా ఉండే 2 గ్లాసులు తీసుకుని రోజ్ సిరప్తో ఈ విధంగా గార్నిష్ చేసుకోవాలి. ఈ రోజ్ సిరప్ని కూడా నేను ఇంట్లో ప్రిపేర్ చేసిందే. ఈ రెసిపీ కావాలనుకుంటే కంపల్సరీగా కమెంట్ చేస్తే రోజ్ సిరప్ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఈ విధంగా ముందుగా అయితే మనం కొద్ది కొద్దిగా రోజ్ సిరప్ వేసుకున్న తర్వాత నానబెట్టుకున్న సబ్జా గింజలు కొద్ది కొద్దిగా వేసుకుని, దాని తర్వాత మనం మంచిగా బాయిల్ చేసుకున్న సేమియాని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ, సన్నగా కట్ చేసుకున్న మ్యాంగో పీసెస్ని కూడా కొద్ది కొద్దిగా వేసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్, స్మూత్గా బ్లెండ్ చేసుకున్న మ్యాంగో జ్యూస్ని కూడా వేసుకుని, మనం ప్రిపేర్ చేసుకునే మ్యాంగో జ్యూస్ అయితే మంచి థిక్గా ఉంటేనే ఫాలూదా టేస్ట్ చాలా బాగుంటుంది. సేమ్ అదే విధంగా ముందు మనం ఏ ఏ ఇంగ్రీడియంట్స్ వేసుకున్నామో అవన్నీ వేసుకుంటూ లాస్ట్లో నేను ఇక్కడ మ్యాంగో ఐస్ క్రీమ్తో గార్నిష్ చేసుకున్నాను. ఈ మ్యాంగో ఐస్ క్రీము నేను ఇంట్లో ప్రిపేర్ చేసింది. ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ రెసిపీ కావాలంటే డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, కంపల్సరీగా చూడండి. లాస్ట్లో రోజ్ సిరప్, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ వేసుకుని మంచిగా గార్నిష్ చేసుకుంటే ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఫాలూదా అయితే రెడీ అయిపోయినట్లే. నా రెసిపీ నచ్చినట్లయితే మీరు ఇంట్లో ఒకసారి కంపల్సరీగా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.